ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము మత్తయి సువార్త పదవ అధ్యాయము పదమూడవ వచనం. ఆ ఇల్లు యోగ్యమైనదైతే మీ సమాధానము దాని మీదకి వచ్చును. ప్రభువైన యేసు తన యొక్క శిష్యులను పరిచర్య కొరకు పంపుతూ వారు ఏ గ్రామంలోనికైతే వెళుతారో ఆ గ్రామంలో ఉండేటువంటి ఒక ఇంటిలో మాత్రమే ప్రవేశించమని చెప్పాడు. ఆ ఇంటికి శుభము కలుగునని చెప్పి ఆ ఇంటిలోని వారిని నివసించమని ప్రభు వారికి సలహానిచ్చాడు. చెబుతూ ప్రభు ఏమన్నాడంటే, ఆ ఇల్లు యోగ్యమైనదైన ఎడల మీ సమాధానము వారికి దొరుకుతుంది, వాళ్ళకి కలుగుతుంది అని ప్రభు చెప్పాడు. ఈ భాగంలోని ప్రభు ప్రవక్తను చేర్చుకునివాడు ప్రవక్త ఫలమును పొందును, నా నామం పేరట వచ్చే మిమ్మలను చేర్చుకొనివాడు నన్ను చేర్చుకొనును అని కూడా ప్రభు చెప్పాడు. అప్పుడు దైవజనులైన వారు ఒక గ్రామానికో పరిచర్య కొరకు ఒక ప్రాంతంలో వెళ్ళినప్పుడు వారు ఒక్క చోట నివసించి ఆ కుటుంబము దేవుని బిడ్డలను చేర్చుకుంటే వారి సమాధానము వారికి చేరుతుంది అన్నదానిని ప్రభు మరీ మరీ ఇక్కడ చెబుతూ ఉన్నాడు. బైబిల్లో ఒక సంభవం ఉన్నది. ఒక కుష్ఠరోగి ప్రభు ద్వారా స్వస్థపరచబడి దేవుడు తనకు చేసిన మేలును బట్టి యేసుని తన ఇంటికి రమ్మని ఆహ్వానించాడు. యేసు వాని ఇంటికి వెళ్ళాడు. అతని పేరు సీమోను. యేసు అతని ఇంటికి వెళ్ళినప్పుడు ప్రభుని కూర్చుండబెట్టిన వాడై ప్రభుకి చేయవలసిన కనీసపు మర్యాదలేమీ వాడు చేయలేదు. అయితే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఒక స్త్రీ పరుగెత్తుకుంటూ ఆ ఇంటిలోనికి వచ్చి తన చేత తీసుకుని వచ్చిన అత్తరుని పగలగొట్టి దానిని ప్రభు యొక్క తల మీద పోసి ఆయనను అభిషేకించి తన కన్నీళ్లతో ఆయన పాదములను కడిగి తన తల వెంట్రుకలతో ఆ పాదములను తుడిచి మానక ఆయన పాదములను ముద్దు పెట్టుకున్నది.
ఆ సీమోన్ అనబడేటువంటి అతను తన మనసులో, ఈమె ఎవతో, ఎక్కడి నుండి వచ్చి ఈయనని ఇలా ముట్టుకున్నదే అని తన మనసులో అనుకున్నాడు. అప్పుడు ప్రభు అతనితో, సీమోను, నేను నీ ఇంటికి వచ్చాను, నీవు నాకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వలేదు, నా తల అంటుకోవడానికి నీవు నూనె పెట్టలేదు. అయితే ఈ స్త్రీ అత్తరుతో నన్ను అభిషేకించి తన కన్నీళ్లతో నా పాదములను కడిగి తన తల వెంట్రుకలతో నా పాదములను తుడిచింది. కనుక ఆమె విస్తారమైన పాపములు ఆమెకు క్షమించబడి ఉన్నవి అని ప్రభు చెప్పారు. ఇతడు కుష్ఠరోగమన్న భయంకర వ్యాధి నుండి బయటపడ్డాడే కానీ పాపపు కుష్ఠరోగముల నుండి బయటపడలేక పాపాన్ని తన మనసులోనే ఉంచుకొని అతడు ఆ స్త్రీ మీద విషపు చూపు నుంచాడు. అయితే ఆ స్త్రీ యథార్థతతో ప్రభుకు చేసిన ఘనకార్యములను బట్టి ప్రభు యొక్క అభిమానమునకు పాత్రురాలుగా మారింది. అతడు ప్రభుని తన ఇంటికి పిలిచినాడే కానీ ఆయన ద్వారా పొందుకునే మేలును వాడు పొందుకోలేకపోయాడు. ఇక్కడ ప్రభు చెప్పే మాట కూడా అదే, మిమ్మలను చేర్చుకున్న వారు యోగ్యులైతే మీ సమాధానము వారికి కలుగుతుంది అని. దైవ సమాధానము కలగాలంటే వారు దైవనీతిని అనుసరించువారుగాను దేవుని మాటకు లోబడి తమను సమర్పించుకుని వారుగా ఉండాలి. దేవుడు మిమ్మలను దీవించుగాక. ప్రార్థించుకుందాం. గనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలు సమాధానం కలిగిన వారే జీవించే భాగ్యమును దయచేయమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.